ప్రయాణికులకు 150 ఏళ్ల నుంచి సేవలందిస్తున్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కొత్త హంగులు అద్దుకోనుంది. సికింద్రాబాద్ అనగానే రైల్వే స్టేషన్ భవనం కళ్ల ముందు కదలాడుతుంది. ఆ ఐకానిక్ పాత భవనం త్వరలో కనుమరుగు కానుంది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అమృత్ భారత్ పథకంలో భాగంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ని ఆధునిక హంగులతో తీర్చిదిద్దనున్నారు. ఇందుకోసం ప్రస్తుతం ఉన్న భవంతి కూల్చివేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య అందిస్తారు.
రైల్వే స్టేషన్ ఈ పేరు చెప్తే ఎన్నో జ్ఞాపకాల దొంతర్లు మనల్ని పలకరిస్తుంటాయి. చిన్నప్పుడు అమ్మ వేలు పట్టుకొని మొదటిసారి రైలు ఎక్కడానికి ఆ భయం భయంగా వచ్చిన రోజులు మొదలుకొని స్నేహితుల్ని బంధువుల్ని కలిసేందుకు ఆశగా వచ్చేటువంటి రోజులు, ఉద్యోగం వెతుక్కుంటూ లేదా ఉద్యోగం వచ్చిందని ఆనందంగా వచ్చిన రోజులు, ఇలా అనేక రకాలైనటువంటి ఎన్నో సందర్భాలని మనం రైల్వే స్టేషన్ ముఖద్వారం చూడగానే అలాంటివి ఎన్నో గుర్తొస్తూ ఉంటాయి. మరీ ముఖ్యంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పేరు చెప్తే లక్షలాది మందికి ఎన్నో రకాల అనుభవాలు గుర్తొస్తాయంటే అతిశయోక్తి కాదు. హైదరాబాద్కి మన చార్మినార్ ఎలాగో అదేవిధంగా జంట నగరాలైనటువంటి హైదరాబాద్ సికింద్రాబాద్లో హైదరాబాద్కి చార్మినార్ మాదిరిగానే సికింద్రాబాద్ ప్రాంతానికి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనేది అత్యంత ప్రాముఖ్యతమైనది, ఒక ఐకానిక్ బిల్డింగ్గా కూడా మనం చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ఈ ఐకానిక్ భవనం ప్రాంతంలో దీన్ని కూల్చి కొత్త భవంతి అందుబాటులోకి రానుంది. ఒక భవన సముదాయం అంటే దక్షిణ వైపు ఉత్తర వైపు రెండు బ్లాకులుగా కూడా కొత్త భవనాలు నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి మొత్తం 700 కోట్లతో ఈ ప్రాజెక్టును సైతం చేపట్టారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఏదైతే ఈ బిల్డింగ్ ఉందో ఓల్డ్ బిల్డింగ్, దాన్ని కూల్చివేసినటువంటి దృశ్యాలు దాదాపుగా సగం వరకు కూడా కూల్చివేత పూర్తయినటువంటి పరిస్థితి. మిగతా ప్రాంతాన్ని కూడా రోజు రాత్రి సమయాల్లో ఈ కూల్చివేతలను చేపడుతున్నారు. ఈ ప్రాంతంలో అత్యాధునిక సౌకర్యాలతో కూడినటువంటి కొత్త భవనాలను తీసుకురానుంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఇక్కడ మనం సికింద్రాబాద్లో చూస్తున్నటువంటి ఈ భవనానికి సంబంధించి చాలా అంటే దాదాపు ఏళ్ల నుంచి చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సార్ మీరు చెప్పండి, ఎన్నేళ్ల నుంచి మీరు అసలు ఈ బిల్డింగ్ చూస్తున్నారు, మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది?
మేము అయితే 1917 నుంచి చూస్తాము. వచ్చేటప్పుడు ముందు ఇంత డెవలప్ లేకుండే, మధ్యలో ఉండే, తర్వాత దాని తర్వాత ఇటు కట్టిర్రు అటు కట్టిర్రు, చాలా డెవలప్ అయింది. డెవలప్ అయిన తర్వాత ఇప్పుడు ఏమైంది, అది 150 సంవత్సరాలు అయిపోయిందని కూలగొట్టి మళ్ళీ కట్టనీకి దాన్ని కూలగొడుతుర్రు. మళ్ళీ డెవలప్ అయిపోయినాక అటు పక్క కట్టిండ్రు, అది కూలగొట్టి కట్టిర్రు, మళ్ళీ ఇటు కూలగొడుతుర్రు. ఇటు కూడా కట్టిన తర్వాత అది మంచిగా అయిపోద్దంట. అయిపోయిన తర్వాత మళ్ళీ ఎట్లెట్లా నడుస్తుందో దాన్ని ముందు ఏం నడుస్తుందో చూడాలి.
అంటే మీకు ఈ బిల్డింగ్ చూస్తే ఏమైనా జ్ఞాపకాలు ఉన్నాయా మీ జీవితంలో అలాంటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చూడండి?
ఉన్నాయి, మాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. మేము చిన్నప్పుడు ఎందుకంటే అక్కడ వెళ్తేనే పాత కట్టడం కాబట్టి చల్లగా కింద పోతే కూడా చాలా చల్లగా ఉంటుండే, సిమెంట్తో కట్టింది, అంత బాగుంటుండే. ఇప్పుడు అన్నీ అది కూలగొడుతుంటే మాకే బాధ అనిపిస్తుంది.
మీరు చెప్పండి, మీకు ఎలాంటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చూస్తే?
ఆల్మోస్ట్ 50-55 ఇయర్స్ నుంచి మేము చూస్తున్నాం ఇక్కడికి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో చాలా బాగా బిల్డింగ్ ఉండే, ఒక హిస్టారికల్ ప్లేస్ లెక్క ఉండే.
మా కస్టమర్స్ వస్తే అందరు చాలా బాగుందని అంటుండే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అన్ని స్టేషన్లు కాబట్టి మన చార్మినార్ ఇలాగా ఓల్డ్ సిటీస్లో మన హిస్టారికల్ ప్లేస్ ఎలాగ ఉండే దాంట్లో కలిస్తే ఇవి కూడా వస్తుండే, చాలా బాగుండే. మేము పోయి అక్కడ వెయిటింగ్ హాల్స్ కూడా చాలా బాగుండే, మన అడ్మినిస్ట్రేషన్ కూడా బాగుండే, మూమెంట్ కూడా చాలా మంచిగా ఉండే.
అంటే ఇప్పుడు మీరు 50 ఏళ్ళ నుంచి చూసిన బిల్డింగ్ ఇంకా కనపడదు, కొత్త బిల్డింగ్ వస్తుంది దీని ప్లేస్లో. ఆ ఫీలింగ్ ఎలా అనిపిస్తుంది?
ఆ ఫీలింగ్ అంటే మాకి పాత బిల్డింగే మంచిగా ఉంటుండే, ఇప్పుడు కొత్తది ఎట్లా వస్తుంది, ఏం వస్తుందో, దాంట్లో ఏం ప్రాబ్లం వస్తుంది లేదో, ముందటి లెక్క ఉంటుందా లేదా మాకే అని మా ఆలోచన మాది ఉంది. మా ప్రాబ్లం ఎందుకంటే మేము ఇక్కడ చాలా రోజులు నుంచి చూస్తున్నాం కదా, చాలా ఫెసిలిటీస్ ఉంటాయి మాకు, వాటర్ ఫెసిలిటీస్ ఉండే, వెయిటింగ్ హాల్ ఫెసిలిటీస్ ఉండే, కస్టమర్స్కి, రైల్వే కస్టమర్స్కి, ప్రైవేట్స్కి కూడా చాలా మంచిగా ఉండే బిల్డింగ్లు. ఇప్పుడు కొత్త బిల్డింగ్ ఎలాగా కడతారో, కట్టిన తర్వాతనే మనకి ఎరకవుతుంది అది. మా ఐడియాలో పాత బిల్డింగే ఇప్పటివరకు మంచిగా ఉండే, మాకు చాలా ఇది అయింది బిల్డింగ్ పొలగొట్టారంటే చాలా ఫీల్ అయింది మాకు. పొలగొట్టేస్తుంటే చాలా మంచిగా ఉండే, చాలా మేము డైలీ ఇక్కడ వచ్చే పోయేటోళ్ళు మేము.
Okay, So దాదాపు 50 ఏళ్లకు పైగా ఈ భవంతిని చూస్తున్నాము అని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు.
okay sir.
అయితే మనం చూస్తున్నాం ప్రజెంట్ ఇక్కడ ఓల్డ్ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ మనం చూడొచ్చు. 1874 సంవత్సరంలో మొట్టమొదటిసారిగా నిజాం ఇక్కడ ఈ యొక్క రైల్వే స్టేషన్ ప్రాంతాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పట్లో ఇది ఏదైతే నిజాం స్టేట్ ఉంటుందో దానికి ప్రధానమైనటువంటి రైల్వే స్టేషన్గా కూడా ఇది ఉండేది. ఆ తర్వాత భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 1951 సంవత్సరంలో ఈ యొక్క రైల్వే స్టేషన్ని సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వానికి పరిధిలోకి కనెక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత 1952 సంవత్సరంలో ఇక్కడ నిజాం ఆర్కిటెక్చర్ని తలపించే విధంగా ఈ యొక్క భవంతిని అయితే మళ్ళా నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా క్రమక్రమంగా అనేక రకాలైనటువంటి మార్పులు వచ్చినప్పటికీ సికింద్రాబాద్ ప్రాంతంలో ఈ యొక్క మేజర్ తెలంగాణ ఏదైతే ఉందో ఈ తెలంగాణలో మేజర్ జంక్షన్గా సౌత్ ఇండియా దక్షిణ భారతదేశంలోని ఇది మేజర్ జంక్షన్లో ఒకటిగా కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉంటుంది. నిత్యం ఇక్కడికి వేలాది మంది ఇక్కడికి రైళ్లు అనేక రకాలైన రైళ్లలో ప్రయాణించి వివిధ ప్రాంతాలకు చేరుకునేందుకు వేలాది మంది ప్రయాణికులు వచ్చిపోతూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఈ బిల్డింగ్ ఎంతో మందికి సరైన అనేక రకాలైనటువంటి అనుభూతులను అనుభవాలను పంచిందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ నుంచి ఈ పాత భవనం ప్లేస్లో కొత్త భవంతి అయితే త్వరలోనే అందుబాటులోకి రానుంది. దాదాపు 2 ఏళ్లలో దాదాపు 700 కోట్లతో ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేసే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. అయితే మొత్తం ఉత్తర భాగం అదేవిధంగా దక్షిణ భాగాల్లో ఈ బ్లాక్స్ అయితే అందుబాటులోకి రానున్నాయి. ప్రతి బ్లాక్ కూడా గ్రౌండ్ ప్లస్ 3 ఫ్లోర్డ్ బిల్డింగ్ కూడా వీటిని నిర్మించనున్నారు. ఈ ఫ్లోర్స్లో ఏవైతే ప్రస్తుతం ఉన్నటువంటి రైల్వే స్టేషన్ కొంత ఇరుగ్గా ఉండడం, ఆధునిక సౌకర్యాలు తక్కువగా ఉన్న నేపథ్యంలో అత్యాధునిక సౌకర్యాలతో అటు ఎస్కలేటర్లు కానివ్వండి, ఎలివేటర్స్ కానివ్వండి, ప్రయాణికులు వచ్చి వెళ్లేందుకు స్కైవేస్, ఇలా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలతో కూడినటువంటి 2 బ్లాకులను ఇక్కడ అందుబాటులో తీసుకురానున్నారు. ఒక బ్లాక్లో గ్రౌండ్ ఫ్లోర్లో సెలార్ ప్రాంతంలో పార్కింగ్, అదేవిధంగా మరో బ్లాక్లో పైన వైపున ఈ యొక్క పార్కింగ్ కోసం ఎలివేటర్స్ కూడా ఏర్పాటు చేయనట్టు తెలుస్తుంది. అయితే ప్రయాణికులకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలతో కూడినటువంటి అధునాతనమైనటువంటి, అంటే కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో మన ఏదైతే ఎయిర్పోర్ట్ తరహాలో ఈ యొక్క రైల్వే స్టేషన్ కూడా రూపొందిస్తున్న నేపథ్యంలో దీన్ని కూడా అలాగే అత్యాధునికంగా తీర్చిదిద్దినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ షాపింగ్ మాల్స్, అదేవిధంగా అనేక రకాల కాంప్లెక్స్, కెఫ్టేరియాలు, అనేక రకాలైనటువంటి ఆధునిక హంగులను అద్దుకొని సికింద్రాబాద్ ప్రాంతంలో కొత్తగా ఉన్నటువంటి రైల్వే స్టేషన్ అయితే అందుబాటులోకి ఉంది. అయితే దాదాపు దశాబ్దాలుగా ఇక్కడ ఉండి ఎన్నోసార్లుగా చూస్తూ ఉన్నటువంటి ఈ పాత భవనాన్ని తాము మిస్ అవుతామని చెప్పి ఈ భవంతి కూల్చివేయడం అనేది కొంతమందికి తమ స్మృతులను చెరిపివేసినట్టుగా అవుతుందని కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తారు. కెమెరా పర్సన్ పురుషోత్తంతో రమ్య, ETV news, Hyderabad.